కేసీఆర్ను మళ్ళీ సీఎం చేయడం చారిత్రక అవసరం. ఆయన ఓటమితో తెలంగాణ తీవ్ర నష్టం. కేటీఆర్ కాంగ్రెస్ని గెలిపించి తినే అన్నంలో మన్ను పోసుకున్నాం. చంద్రబాబు మంచి పాలన చేసిండు, IT కంపెనీలు తెచ్చిండు. చేవెళ్ల రాజేంద్ర నగర్ నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు ఖాయమని కామెంట్. అయితే ఇప్పుడు ఏమంటాడు, కేసీఆర్ను సీఎం చేయడం ఒక చారిత్రక అవసరం, ఒక చారిత్రక అవసరం. మనం తినే కంచంలో మన్ను పోసుకున్నాం, మళ్ళీ మన కంచాలు మనకు రావాలన్నా మనం అన్నం మళ్ళా అన్న ఏది మన్నుకు బదులు మనం అన్నం తినాలన్నా కేసీఆర్ని తీసుకొచ్చుకోవాలి, కేసీఆర్ని ముఖ్యమంత్రిని చేయాలని కేటీఆర్ గారు అంటున్నారు. కొంత కొంత మీరు జాగ్రత్తలు తీసుకుంటే హైట్రిక్ కొట్టేటోళ్ళే మీరు. కొంత జాగ్రత్తలు. ఎమ్మెల్యేలు ఏ ఎమ్మెల్యే ఎవడేం చేస్తాడో పట్టించుకోలేదు, వాళ్ళ దుశ్చర్యలను అడ్డుకోవడంలో విఫలమైపోయారు. పోనీ మీ దగ్గరికి కొత్త యువతరాన్ని దగ్గరికి రానిచ్చిందంటే రానియలేదు. ఈ పొరపాట్లు జరిగినాయి. కేసీఆర్ గారు చెడు పనులు చేసిండని మేము అనం. పాలకుడు ఎప్పుడైనా కొంత మొరటుగానే ఉంటాడు, కొంత దర్పం పద ప్రదర్శిస్తాడు, ఇవి ఓకే. కానీ ఎంతమంది నాయకులను మీరు చేరదీసిండ్రు, ఎంతమంది యువ నాయకత్వాన్ని మీరు ప్రోత్సహించారు పదేళ్ల కాలంలో? అసలు ఎవరికైనా మీతోటి స్వయంగా సమస్యను చెప్పుకునే అవకాశం ఇచ్చిండ్లా? మీరు ఆత్మ పరిశీలన చేసుకోర్రి. కేసీఆర్ గారిని మేము తులనాడతలేము, కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావద్దని అంటలేము. కానీ ఇప్పటికైనా మీ ధోరణి మారాలి. మీ ధోరణి మారకపోతే అది మీ పార్టీకి ఎంత నష్టమో తెలంగాణకు కూడా అంతే నష్టం. ఎందుకంటే తెలంగాణ కోసం నిలబడ్డ ఏకైక పార్టీ మీ పార్టీ అని మాకు తెలుసు, కాదంటలేము. కానీ ఈ భావోద్వేగాన్ని వాడుకొని ఎప్పటికీ అప్పుడు మీరు అధికారంలోకి వచ్చి మన తెలంగాణ యువతను పట్టించుకోకుండా, నూతన లీడర్షిప్ని ప్రోత్సహించకుండా మీరు మళ్ళీ అదే పాత నీరును కొత్త సీసాల పోసి ఇది కొత్త ప్రభుత్వం అని నమ్మిస్తే మాత్రం అది మీకు మంచిదే కావచ్చు, కానీ మమ్మల్ని మోసం చేసినట్టు అవుతుంది. కాబట్టి మీరు కేసీఆర్ ఓడిపోవడానికి మీరు పాటించిన విధి విధానాలే కారణం. గ్రామాలల్లో మీ ఎమ్మెల్యేలు పట్టించుకున్న దాఖలాలే లేవు. ఆ రోజు మీరు కోటాను కోట్ల రూపాయలు రిలీజ్ చేసినామంటాడు, అవి ఎవరికి పోయినాయో తెలియదు. ఎమ్మెల్యేలు బాగుపడ్డారు కానీ మండల స్థాయి నాయకులు కానీ గ్రామ స్థాయి నాయకులు కానీ మీ హయాంలో ఒక్కడు బాగుపడలేదు, ఒక్కడు బాగుపడలేదు. ఒక కార్యకర్త పోయి నాకు గీ అవకాశం గీ అవకాశం ఉన్నది గిది కావాలి అని చెప్పుకునే అవకాశం కూడా మీ ఎమ్మెల్యేలు ఇవ్వలే. కాబట్టి మీరు గ్రామ స్థాయి నుంచి మీ పార్టీని ప్రక్షాళన ప్రక్షాళన చేయకపోతే అది మీకే నష్టం, ఈ తెలంగాణకు కూడా నష్టం. కాబట్టి మీరు ప్రతిరోజు కేసీ కేసీఆర్ గారిని మళ్ళా ముఖ్యమంత్రిని చేయండి, మళ్ళా ముఖ్యమంత్రిని చేయండి అంటే ప్రజలు దీవించాలి, అది ప్రజలు ఓట్లేయాలి. ప్రజలు ఓట్లేయాలంటే ప్రజల నుండి మీరు విశ్వాసాన్ని కూడగట్టుకోవాలి. ప్రజల నుండి మీరు విశ్వాసాన్ని కూడగట్టుకోవాలంటే మేము అందరికీ అందుబాటులో ఉన్నామని మీరు నిరూపించుకోగలగాలి.
అట్లా నిరూపించుకోగలిగిన రోజు ఈ ప్రజలు, ఈ ఓటర్లు కారు గుర్తు ఎక్కడున్నదని ఎంకులాడుకొని వచ్చి మరి గుద్దుతారు. మీరు అది చేయకుండా ఇంకా మేము ఏది ప్రజలకు అందుబాటులో ఉండం, మీడియాలో కనబడతాం, మీ ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా ఎవరిని పట్టించుకోకుండా మేము రాజులం అనే టైపులో ఉంటే మీకు చాలా తీవ్రమైన నష్టం అయితే జరుగుతుంది. అది గుర్తుపెట్టుకోండి కేటీఆర్ గారు.